ఉన్నది కాబట్టి దయచేసి మాల సామాజిక వర్గానికి, ముఖ్యంగా మేధావి వర్గానికి, విద్యార్థి సంఘాలకు, ఏ పార్టీలోనైనా పనిచేయండి, ఏ సంఘంలోనైనా పనిచేయండి, మాలల అస్తిత్వం దెబ్బ తగిలే విధంగా ఉంది. మాల సామాజిక వర్గానికి న్యాయం జరగాలంటే, మాల సామాజిక వర్గానికి మా వాటా రావాలంటే ప్రత్యక్షంగా ప్రజా ఉద్యమంలోకి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని చెప్తూ, ఇది ముమ్మాటికి కేంద్ర ప్రభుత్వం ఆడుతున్న డ్రామా కాబట్టి కేంద్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన జనాభా లెక్కలు తీసి కుల జనగణన చేసి ఏ సామాజిక వర్గానికి ఎంత వాటా రావాలనో అలా శాస్త్రీయంగా పంపిణీ జరగకపోతే ఆ పార్టీలను బొంద పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని మొత్తం కూడా మాల సంఘాలు కానీ, మాల మేధావులు కానీ, మాల విద్యార్థులు, యువత సంఘాలన్నీ కూడా అన్ని రాజకీయ పార్టీలకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, అన్ని పార్టీలను కలవండి, అన్ని సంఘాలతో మమేకం కండి. మొన్న ఒక ఆయన సూర్యం అనేట ఆయన ఒక న్యూ డెమోక్రసీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక ఆయన ఒక పార్టీ నాయకుడు మాట్లాడుతున్నాడు, 11% ఇవ్వాలి వాళ్ళకని. ఏ ప్రాతిపదికన మీకు ఏమైనా అవగాహన ఉందా అని చెప్పేసి అని చెప్పదలుచుకున్నాం. అందుకే మాల మిత్రులారా, మాల యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ నాయకులారా, మీరు ఎప్పుడు బయటకు వస్తారు? టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ, బీజేపీలో ఉన్న వాళ్ళు కానీ, CPI, CPM, New Democracy, within the Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మీ సామాజిక వర్గాన్ని గొంతుకొస్తే మీరు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు గిట్లా మాల సామాజిక వర్గం గురించి మీ ముఖ్యమంత్రితోటి మాట్లాడి ఈ యొక్క షమీమ్ అఖ్తర్ తీర్పు సరైనది కాదు అని మీరు చెప్పకపోతే గ్రామాలలో మిమ్మల్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తారు, మీ ఇండ్ల ముందు కూడా ధర్నా చేస్తారని చెప్పేసి అని వారికి డిమాండ్ చేస్తూ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేయదలుచుకున్నాం. నిజంగా మీ ప్రభుత్వం వచ్చిందంటే మా మాల సామాజిక వర్గం పనిచేయడం వల్ల వచ్చింది. మా మాల సామాజిక వర్గాన్ని గొంతుకొస్తే మీకు స్థానిక ఎన్నికల్లో కానీ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ తగిన బుద్ధి చెప్పడానికి మాల సామాజిక వర్గం సిద్ధంగా ఉందని చెప్పేసి అని వెంటనే కుల జనగణన కేంద్ర ప్రభుత్వంతో జరిపించి దాని ప్రకారము శాస్త్రీయంగా వర్గీకరణ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.